హలో అందరికీ, ఈరోజు నేను చూపించే శారీ వచ్చేసి మా ఆంటీదనమాట. మొన్న నేను సంక్రాంతి క్లీనింగ్ అనేసి కొన్ని శారీస్ అడిగా కదా మా ఆంటీని, పైన కర్టన్లా కట్టడం కోసం. దానికోసం నేను అడిగితే ఈ కొత్త శారీ కూడా ఇచ్చింది. రాజస్థాన్ వాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా ఇంటి దగ్గరకు వచ్చి, ఆ శారీని ఈ విధంగా మార్చేసా అనమాట. ప్యూర్ గంజి శారీ ఉంటుంది కదా అదనమాట. మా ఆంటీ ఇట్లా ఎత్తుకొని ఉంటే కట్టుకోదు, అలాగే ఉంది అనమాట. కొత్తది ఎలా కొనిందో అలాగే ఉంది, అంచులు కూడా కుట్టలేదు. దాన్ని కట్టన్లాగా ఎందుకు కట్టడం అనేసి ఇలా రీయూజ్ చేశానమాట. ఇలా లాంగ్ డ్రెస్ లాగా వేసుకునేలాగా, ఇలా షార్ట్ డ్రెస్ లాగా వేసుకునేలాగా చెప్తాను. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. నార్మల్గా డైలీగా వేసుకునే టాప్స్ అయితే కూడా ఇంట్లోనే. ముఖ్యంగా నా వేలో చేశారంటే వంటలైనా డ్రెస్సులైనా ఏ వర్క్ అయినా చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ శారీని అయితే ఈ విధంగా పర్చేసుకున్నా. మనకి క్లాత్ వేస్ట్ అవ్వకోకుండా ఈ చివరిని వచ్చేసి ఇట్లా నాలుగు మడతల్లాగా మడిచేసుకుంటున్నాను. ఇంత కొత్త శారీని ఎందుకు వేస్ట్ చేయడం అనిపించింది కటన్లా కట్టి, అందుకనేసి ఇలా రీయూజ్ చేశానమాట. నాకైతే షార్ట్ టాప్గా ఇష్టం, కొంతమంది లాంగ్గా వేసుకుంటారు కదా, అందుకనేసి లాంగ్ టాప్ చూపిస్తున్నా, షార్ట్ టాప్ రెండు చూపిస్తా ఉన్నా. ఆల్తికి వచ్చేసి ఈ టాప్ తీసుకున్నా నేను. మనం తీసుకున్న ఆల్తి డ్రెస్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం క్లాత్ ఏదైతే తీసుకున్నామో దాన్ని నాలుగు మడతల్లాగా మర్చింటాం కదా, దానిపైన పెట్టుకుంటున్నా. ఫస్ట్ నేను బాడీ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నా కాబట్టి నాలుగు మడతల పైన ఇలా పెట్టుకున్నా అనమాట. ఇప్పుడు టాప్ను వచ్చేసి మనం కుట్టాల్సిన కుట్టాల్సినది ఉంటుంది కదా, ఇంకొక సైడ్ కుట్టకుండా ఉంటాం కదా క్లాత్, దాన్ని వచ్చేసి ఆ సైడ్కి పెట్టా, కుట్టేసిన దాన్ని ఈ సైడ్కి పెట్టాను అనమాట. తర్వాత మనకి నడుం లెంత్, పొడవు, వెడల్పు చూసుకొని దానికి గుర్తులు పెట్టేసుకుంటా ఉన్నా. మనం కుట్ట కట్ చేసుకోవాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే కుట్టలేకపోతుంది కాబట్టి. ఇట్లా నాకు ఓన్లీ బాడీ పార్ట్ కాబట్టి నేను బాడీ పార్ట్ పైన లెంత్ అలాగే విడ్త్ రెండు ఇలా కట్ చేసుకుంటున్నా. నేను వేసుకునేది అన్నీ ఇంట్లో నార్మల్ డ్రెస్సెసే, నార్మల్ అన్నీ నేనే కుట్టుకుంటానండి. చాలా వరకు మ్యాక్సిమం ఏవైనా కూడా నేనే కుట్టుకుంటా. ఇప్పుడు నేను పెట్టుకున్న ఆల్తీ క్లాత్ ఉంది కదా, దానిపైన కావాలి కాబట్టి కరెక్ట్గా దాని పొడవుమైన గీత గీసేసుకున్నాను అనమాట. తర్వాత నెక్కు కూడా అలాగే చంక పార్టు రెండు కూడా ఇలా గీసేసుకున్నా. బాక్స్ లాగా గీసి ఇలా గీసుకున్నామంటే రౌండ్గా వస్తుంది మనకి ఈజీగా. ఇది ప్యూర్ కాటన్ లాగా ఉంది కాబట్టి చాలా సింపుల్గా కటింగ్ అయిపోతూ ఉంది. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని క్రాస్గా కట్ కట్ చేసుకుంటాను. ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు. నేను చివరిన వచ్చిన బార్డర్ని కూడా వేస్ట్ చేయకోకుండా వాడేశాను ఈ టాప్లో. నాకు పెద్ద పెద్ద ఫ్లవర్స్ అలా అంతా ఉంటే నచ్చదండి, సింపుల్గా ఉంటాయి కదా ఆ క్లాత్స్ని అయితే అస్సలు పడేయను ఎంత పాతవైనా కూడా. ఇది వచ్చేసి నెక్ అనమాట. నెక్కునైతే చాలా చిన్నగా కట్ చేసుకుంటున్నా. మనకి ఎంత చిన్నది కావాలంటే ఎంత పెద్దది కావాలంటే కట్ చేసేసుకోవచ్చు. నేనైతే చిన్నగానే పెట్టుకుంటాను నెక్కులు చాలా వరకు, కొంచెం కంఫర్ట్ ఉంటుంది అనేసి. ఇది చంక పార్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, చంకనైతే కొంచెం పొడవే పెట్టుకుంటా నేను, కొంచెం కంఫర్ట్గా లూజ్గా ఇష్టపడతా కాబట్టి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కొంచెం ఎక్కువ ఎక్స్ట్రాగా ఉంటే దాన్ని కూడా కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కింద పార్ట్ మాత్రం కట్ చేద్దాము.
ఇప్పుడు శారీలో కొంగు వస్తుంది కదా, ఆ కొంగునైతే నేను వాడడం లేదు, దాన్ని తీసేస్తున్నాను. తర్వాత అలాగే బార్డర్ని కూడా ఇక్కడ వరకు వాడేసా కదా క్లాత్, కాబట్టి బార్డర్ని కూడా కట్ చేసేస్తున్నా కదా. దీన్ని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత వచ్చేసి పైన బాడీ పార్ట్ని కుట్టడం చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడు నేను కొంగు అయితే కట్ చేసా కదా, సేమ్ కలర్ కదా, కాబట్టి నేను లైనింగ్ కొనుక్కొని రాకుండా ఆ క్లాత్నే పైన బాడీ పార్ట్గా డబల్గా వేస్తా ఉన్నా. మళ్ళీ లైనింగ్ ఎందుకు తీసుకురావడం, ఇది ఎలాగో వేస్ట్ కదా అనేసి దీన్నే వాడేసా అనమాట. క్లాత్ని బాక్స్ లాగా తీసుకొని మనం మొత్తం మనం కట్ చేసుకున్న బాడీ పార్ట్కి ఇలా అటాచ్ చేసేసి రౌండ్గా నెక్ చుట్టూ కుట్టేసి మొత్తం కట్ చేసుకుంటూ వస్తున్నా. ఇలా నెక్ చుట్టూ కట్ చేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టామనుకోండి, ఇప్పుడు ఫో రివర్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, రౌండ్ కూడా ఈజీగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి రివర్స్ చేస్తున్నా. ఇప్పుడు రివర్స్ చేసేటప్పుడు నెక్ దగ్గర రౌండ్గా వస్తుంది అనమాట. ఇలా మనకి నచ్చిన నెక్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ రౌండ్ మాత్రమే కట్ చేసుకున్నా. మామూలుగా వి అయినా యూ అయినా మనకి ఏదైనా నెక్కులు ఏవైనా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా డిజైన్ కావాలన్నప్పుడు బాడీ ఫ్రంట్ బాడీ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని సపరేట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ బాడీ పార్ట్ని సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ వచ్చామనుకోండి, బాగా బాగా స్ట్రైట్గా వస్తుంది క్లాత్. అప్పుడు కుట్టడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం అంత టాలెంటెడ్ టైలర్స్ అయితే కాదు, జస్ట్ ఇంట్లో కుట్టే వాళ్ళమే కాబట్టి ఇలా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటాను నేను. రివర్స్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ ఒక కుట్టు వేసేసా, అటు ఇటు కదలకోకుండా ఉంటుంది అనమాట. తర్వాత మనం ఇప్పుడు లైనింగ్ వేసాం కదా, దీనికి లైనింగ్కి మెయిన్ బాడీ పార్ట్కి మొత్తం అటు ఇటు జరగకోకుండా మొత్తం కుట్టేసుకుంటూ వస్తున్నా రౌండ్గా. అప్పుడు మనకి రెండు కదలకోకుండా ఉంటాయి అన్నమాట. ఉంటుంది కదా, దాన్ని ఎక్స్ట్రా ఉంటే దాన్ని అంతా కట్ చేస్తున్నా. లైనింగ్ వేసాం కదా, లైనింగ్ ఒక బాక్స్ లా కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి చంక పీస్ ఎక్స్ట్రాగా ఉంటుంది, దాన్ని కట్ చేసా. అలాగే కింద కూడా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తా ఉన్నా. మనకి ఇప్పుడు పైన బాడీ పార్ట్ అయితే ఒక సైడ్ది రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ది కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకుంటున్నా. స్టార్టింగ్ ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఇట్లా చుట్టూ బార్డర్ లాగా కుట్టేసుకున్నాం అనుకోండి, లైనింగ్ అలాగే బాడీ పార్ట్ పీస్ ఆ రెండు కదలకోకుండా అటు ఇటు ముడతలు రాకోకుండా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఈ విధంగా టూ పార్ట్స్ అయితే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు రెండింటిని రివర్స్లో ఇలా కుట్టేసుకుంటున్నా పైన షోల్డర్ దగ్గర. యాక్చువల్లీ టాప్స్కి లైనింగ్ అవసరం లేదు, కాకుంటే ఇది కాటన్ కదా, కొంచెం పల్చగా ఉంటుందేమో అనేసి నేను ఇలా రెండు డబల్ లైనింగ్ వేసా. అందులో నా దగ్గర క్లాత్ కూడా ఉంది, దాన్ని వేస్ట్గా పడేయడం ఎందుకని ఇలా వాడేసా అనమాట. పైన షోల్డర్ దగ్గర రెండు కుట్లు అయితే వేస్తా ఉన్నా, కొంచెం స్టాండర్డ్గా ఉంటుందనేసి. మనం ఎక్కడ కుట్టేసినా ఎండింగ్ టైంలో కొంచెం జిగ్జాగ్ లాగా ఫినిషింగ్ ఇచ్చామనుకోండి, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి నేను బార్డర్ని వాడానండి. బార్డర్ని వచ్చేసి ఒక రెండు పీసుల్లా కట్ చేసుకున్నా, ఇలాగా రెండింటిని జాయింట్ చేశాను అనమాట. కొంచెం హ్యాండ్స్ పొడవుగా పెట్టుకుంటా ఉన్నా కాబట్టి ఈ లెంత్ కావాలనుకున్నా ఈ రెండింటిని జాయింట్ చేసి కుట్టేసి ఒక హ్యాండ్స్ లాగా కట్ చేసుకుంటున్నా. నేను టాప్లో ఎక్కడా కూడా ఈ బార్డర్ని అయితే వాడలేదండి, ఓన్లీ నేను హ్యాండ్స్కి మాత్రమే ఈ బార్డర్ని వాడాను అనమాట. పైన బాడీ పార్ట్ దగ్గర కూడా మనం క్రాస్గా వేసుకున్నాం అనుకోండి, పైన బాడీ పార్ట్ దగ్గర ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. కానీ నాకు హ్యాండ్స్కి వేసుకునేసరికి కొంచెం హెవీగా అనిపించింది, అందుకనేసి వాడలేదు ఎక్కడ. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు లాంగ్ టాప్ బాగా నచ్చిందా, షార్ట్ టాప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. నాకైతే షార్ట్ టాపే నచ్చింది, జస్ట్ లాంగ్ టాప్ చూపిద్దామనేసి కుట్టా అనమాట. ఈజీ ప్రాసెస్ ఎలాగా అని.
ఇలా రెండు జాయిన్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం లెంతీగా వచ్చింది కదా క్లాత్. ఇప్పుడు మనం హ్యాండ్స్కి కొంచెం త్రీ బై ఫోర్త్ లాగా అలా ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ మా ఆంటీ వచ్చేసి కర్టన్ లాగా ఇచ్చింది కదా, దానికి పైన అటవకు వేసుకోమని చెప్పి ఇలా రీయూజ్ చేస్తే మా ఆంటీ ఎలా ఫీల్ అవుద్దో అనేసి కుట్టా అంతే. నేను ఓన్లీ నాకు టాప్ మాత్రమే కాదు, మా బాబుకు పంచె కూడా కుట్టానండి, చాలా బాగుంది. ఇంకేం లేదు, హ్యాండ్స్ క్లాత్ ఉంది కదా మనం కట్ చేసుకునేది, దాన్ని సేమ్ హ్యాండ్స్ హ్యాండ్స్కి క్లాత్ కట్ చేసుకున్నట్లే కట్ చేసేసుకొని మొత్తం అటాచ్ చేసుకుంటూ రావాలి పైన బాడీ పార్ట్కి ఈ విధంగా. క్లియర్గా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ఒక టాప్ ఆల్రెడీ కుట్టి పెట్టాను వైట్ కలర్ది, కావాలంటే చూడండి, దాంట్లో అయితే క్లియర్గా ఉంది ఎలా కుట్టుకోవాలి సింపుల్ టాప్స్ అనేసి. ఇది ఒక రకం అనమాట. అందులో ఇప్పుడు టూ సైడ్స్ హ్యాండ్స్ అయితే అటాచ్ చేసా కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్ అనమాట. దీని క్లాత్ని టూ టూ పార్ట్స్లా కట్ చేసుకున్నా కదా, అంటే టాప్కి ఫ్రంట్ సైడ్ ఉండే గోలు అలాగే బ్యాక్ సైడ్ ఉండే గోల్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఉండే గోల్కి తీసుకున్న క్లాత్ని వచ్చేసి ఈ విధంగా మడతల్లాగా పెట్టుకుంటూ వస్తున్నా నేను గోల్ కోసం. కావాలంటే అంత సన్నగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది కాటన్ కదా, మరీ సన్నగా పెడితే వెత్తుకొని కనపడుతుంది, అందుకనేసి కొంచెం మీడియం లాగా మడుచుకుంటూ వస్తా ఉన్నా. ఇది వచ్చేసి సాఫ్ట్ కాటన్ కూడా కాదు, గంజి పెడితే కొంచెం ఎత్తుకొని ఉంటుంది కదా అలాంటి క్లాత్ అనమాట. ఇలా మొత్తం కుచ్చులా కుట్టేసుకుంటా వస్తా ఉన్నా రెండింటిని కూడా. తర్వాత వచ్చేసి ఇలా ఒక్కొక్క దాన్ని పైన బాడీ పార్ట్కి ఇలా జాయిన్ చేసుకుంటూ వస్తున్నా అనమాట. ఫ్రంట్ సైడ్ ఉండే కుచ్చు పార్ట్ని ఇలా జాయిన్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ దాన్ని బ్యాక్ సైడ్ బాడీ పార్ట్కి జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను. అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. అసలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు ఇట్లయితే కూడా. ఇలా టూ సైడ్స్ కుట్టిన తర్వాత ఇంకేం లేదు, మామూలుగా హ్యాండ్స్ దగ్గర నుంచి జాయిన్ చేసుకుంటూ రావడమే. టూ సైడ్స్ కూడా కింది వరకు గోలు వరకు కూడా. లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో మనకి పొడవు సరిపోయిందా అనేది. ఒకవేళ మనకి ఇంకా కొంచెం పొడవు కావాలన్నా పెట్టుకోవచ్చు, లూజ్ కావాలన్నా అట్లా చూసుకొని మనం మధ్య మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా హ్యాండ్స్ మనకి లూజ్ ఎంత కావాలంటే దాన్ని బట్టి స్ట్రైట్గా కుట్టుకుంటూ రావడమే. హ్యాండ్స్ దగ్గర నుంచి కింద చివరి వరకు కూడా సేమ్ ఇంతే అండి, కుట్టుకుంటూ వచ్చేసేయడమే. కంప్లీట్ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత మా బాబుకి కొంచెం పంచెలాగా కుడదామనుకున్నా, సేమ్ ఒకేలాగా వేసుకున్నట్లు ఉంటుంది ఈ క్లాత్ ఉంది కదా అనేసి. ఇట్లా బార్డర్ ఉంది కదా, బార్డర్ని నేను పంచెలాగా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వరకు ఇలా జాయిన్ చేసుకుంటూ కుట్టేశాను అనమాట. మా బాబు ఎంత చిన్నవాడు కదా, ఒక నాలుగైదు బార్డర్లు అయితే అటాచ్ చేస్తే ఇలా పంచెలాగా వచ్చింది. తర్వాత ఈ చివరన ఆ చివరన స్టిక్కర్ లాగా అంటించా అనమాట. మామూలుగా ఇప్పుడు మనం అటాచ్ చేసుకునేట్టు ఉంటాయి కదా, మేలు ఫీమేల్ అనేసి అమ్ముతూ ఉంటారు స్టిక్కర్స్, అవే అనమాట. టూ సైడ్స్ అంటించేసా. ఇప్పుడు పంచె రెడీ అయిపోయింది. మా బాబుకి నేను సంక్రాంతి రోజున ఊరు దగ్గర వేసా అనమాట. ఇలా ఉంది, పైకి కడతానంటే వద్దన్నాడు, కిందికి వదిలేస్తే ఇలాగుంది. పర్లా బాగుంది, బాగా అనిపించింది నాకైతే. మా ఆంటీ అయితే షాక్ అయింది, పంచె కుట్టినావా దాంతో అనేసి. నా లాంగ్ టాప్ అయితే ఇలా ఉంది, కాకోకుంటే నేను లైటింగ్కి పెట్టాను అనమాట వీడియో, అందుకనేసి చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంది, నాకే ఓవర్గా అనిపించింది బ్రైట్నెస్.
ఇంత లాంగ్ టాప్ నాకు వేసుకునే అలవాట్లేదు కాబట్టి నేను దీన్ని నార్మల్గా నా టాప్స్ లాగా కొంచెం షార్ట్ లాగా కట్ చేసుకోవాలనుకున్నా. నా టాప్ ఆల్తీతోనే పెట్టేసుకొని ఫ్రంట్ సైడ్ కొంచెం పైకి ఉండి బ్యాక్ సైడ్ కొంచెం కిందికి ఉండేలాగా ఈ విధంగా కట్ చేసేసుకున్నా, ఇలా కుట్టేసుకున్నా అనమాట. నాకు ఇది లాంగ్ టాప్గా కంటే కూడా షార్ట్ టాప్గానే చాలా బాగా నచ్చింది. కాకుంటే నేను ఊరికి పోయి వచ్చాం సంక్రాంతికి, అందుకని ఫేస్ డల్గా ఉంది. ఆ రోజు ఈవినింగే అనమాట ఈ వీడియో కంప్లీట్ చేసింది. చాలా బాగుంది చూడ్డానికి. ఫ్రంట్ సైడ్ కొంచెం పైకి వచ్చేసి బ్యాక్ సైడ్ కొంచెం లెంత్ వచ్చేసి మొత్తం గోల్ కూడా బాగా ఎక్కువగా ఉంది కదా, బాగుంది, సింపుల్గా ఉంది అనమాట. ఎక్కడా కూడా మనకి బార్డర్ అనేది లేకోకుండా హ్యాండ్స్కి మాత్రమే ఇచ్చా కదా, కొంచెం సింపుల్గా గ్రాండ్గా చూడ్డానికి బాగుంది. మా ఆంటీకి చూపిస్తా, మా ఆంటీ వచ్చిన తర్వాత ఊరి దగ్గరే ఉంది, వచ్చిన తర్వాత ఆ క్లిప్ కూడా పెడతా నేను షార్ట్ లాగా, చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో. మా వాడి పంచ చూసే షాక్ అయింది, కర్టన్ లాగా ఇస్తే ఇలా తయారు చేసుకున్నావా అని. ఇంకా నా టాప్ చూసి ఏమంటుందో మరి. ఇది కొంచెం గంజి టైప్ ఉంది కదా, షింక్ అవుతుందేమో అనేసి క్లాత్ హ్యాండ్స్ దగ్గర కొంచెం లూజ్ పెట్టుకున్నాను అనమాట. అలాగే కొంచెం ఫిట్టింగ్ కూడా లూజ్ పెట్టాను, సైడ్స్ చంకల దగ్గర నడుము అందుకు ఏమో వాటర్లో పడితే కొంచెం షింక్ అవ్వచ్చు, ఇది కొంచెం కాటన్ కాబట్టి అనుకున్నా అంతే నేను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది, అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you.